గుంటూరు తూర్పు నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. 10వ డివిజన్లో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్తో పాటు కార్పొరేటర్ మీరావలి, కూటమి నాయకులు దుర్గాప్రసాద్, సతీష్, జమీర్, ఆంజనేయ ప్రసాద్, రియాజ్ పాల్గొని ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిని వివరించారు. అలాగే స్థానిక సమస్యలపై ఆరా తీసి వాటి పరిష్కారంకు తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు ప్రజలకు అందుతూ ఉన్నాయి, వారి స్పందన ఏంటి, వారి దగ్గర ఉన్నటువంటి సమస్యలు ఏంటి తెలుసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రతి ఇంటికి కూడా కూటమి కార్యకర్తల్ని, నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇంటింటి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా పేదవారికి గత ప్రభుత్వంలో 3000 రూపాయలు ఇవ్వడానికి 5 సంవత్సరాలు చేస్తే ప్రభుత్వం ఏర్పడంగానే 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000 చేయడమే కాకుండా పెద్ద ఎత్తున రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పెన్షన్లు అందించేటటువంటి కార్యక్రమంతో పాటు తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవాడిని కూడా చదివించాలనేటువంటి ఒక సదుద్దేశంతో.
ఈరోజు 10వ వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన నసీర్ గారు, ముఖ్యంగా 20 సంవత్సరాలుగా వేని సుద్దపల్లి మెయిన్ రోడ్డు మహమ్మద్ నసీర్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మొట్టమొదటి తొలి అడుగు వేసి మేము ఇంతవరకు రికార్డు సృష్టించాం. 25 సంవత్సరాలు ఏ ప్రభుత్వంలో ఇవ్వలేదు. ఇప్పుడు మొట్టమొదటి నసీర్ గారు ఎమ్మెల్యేగా ఫస్ట్ మొట్టమొదటి పని అదే చేశారు. వారికి మా ధన్యవాదాలు. ఇలా సుపరిపాలన తొలి అడుగులు ప్రభుత్వ కార్యక్రమాలు అనేకంగా 10వ డివిజన్లో జరుగుతూ ఉన్నాయి.